10,000 కోట్లు మింగేశారా? డిసెంబర్ లోపు 13,000 కోట్ల రుణమాఫీ అన్నారు. పదే పదే చెప్పిన మంత్రులు పొంగులేటి తుమ్మల. రైతుల పండుగలో చేసింది 27,047 కోట్లు మాత్రమే. 27,000 కోట్లు మాత్రమే. ఆహా కాదు, రైతు పండుగలో చేసింది 2,747 కోట్లు మాత్రమే. ఆ మిగిలిన డబ్బులు ఏమయ్యాయి? ఒక్కసారిగా అంత లెక్క ఎలా తగ్గింది? 4 విడతల్లో చేసింది 21,000 కోట్లు మాత్రమే, చేస్తానన్నది 31,000 కోట్లు. రైతులను దగా చేస్తున్నారా? ఆ లెక్క ఏమైపోయింది? ఇప్పుడేమో మొత్తం అయిపోయింది అంటున్నారు. అసలు లెక్క ఎంత, చేయాల్సింది ఎంత? ఇక్కడ ఇచ్చిండు లెక్కలు. రుణమాఫీ లెక్కలు స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ నివేదిక ప్రకారం మొత్తం పంట రుణాలు 49,500 కోట్లు. రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది 31,000 కోట్లు. ఇక 2004-2025 బడ్జెట్లో పెట్టింది 26,000 కోట్లు. గత 3 విడతల్లో విడుదల చేసింది 17,933 కోట్లు. రౌండ్ ఫిగర్ వేసుకున్న 18,000 కోట్లు. మహబూబ్ నగర్లో నాలుగో విడత 20,680 కోట్లు. స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ నివేదిక ప్రకారం మొత్తం పంట రుణాలు ఈ విధంగా ఉన్నాయి. మొత్తం 49,000 కోట్ల 500 ఉన్నాయి. రాష్ట్ర మంత్రివర్గం దాన్ని 31,000 కోట్లే అని నమ్మించే ప్రయత్నం చేసింది. ఇక 24-25 బడ్జెట్లో 26,000 కోట్లు వెచ్చిస్తున్నామన్నట్టు చూపించిండ్లు. గత 3 విడతల్లో కలిపి మాత్రం 18,000 కోట్ల రూపాయలు వేసిండ్లు. ఇక నాలుగో విడత కింద 20,680 కోట్లు ఇస్తామన్నారు, ఇది ఇవ్వలేదు. అంటే దీని ప్రకారం చూస్తే ఈ రెండు కలిపితే 37,000 37,000 కోట్లు కావాలి వీళ్ళు చెప్పిన దాని ప్రకారం చేస్తే. 3 విడతలలో 18,000 కోట్లు, ఇక లాస్ట్ విడతలో 20,000 కోట్లు, అంటే 38,000 కోట్లు రిలీజ్ చేసిండ్రు అన్నట్టు వీళ్ళ దాని ప్రకారం చూస్తే. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారేమో మొత్తం కలిపితే 21,000 కోట్లు అని ఈయన అంటాడు. ఈ లెక్కలు చూస్తేనేమో పొంతన లేకుంటున్నాయి. బ్యాంకర్లంతా కలిసి వచ్చి రేవంత్ రెడ్డి గారి ముందర పెట్టిన చిట్టా 49,000 కోట్ల రూపాయలు. ఇక 500 కోట్లు కలుపుకుంటే 50,000 కోట్లు. ఇక ఇక్కడ తగ్గించుకున్నా ఇక్కడ కలుపుకున్నా 50,000 కోట్లు. 50,000 కోట్లలో 31,000 కోట్లే అని వీళ్ళు నమ్మించింది. తీరా చూస్తే 18,000 కోట్ల కాడికి రుణమాఫీ చేసింది. ఇప్పుడు ఏమంటారు, 21,000 కోట్లే, ఆ లెక్కలు కరెక్ట్ కాదు, మొత్తమే ఇచ్చేసినామని రేవంత్ రెడ్డి గారి చేతులు ఎత్తేస్తున్నారు. అంటే వాళ్ళ మంత్రుల మాటలకు, బ్యాంకర్ల మాటలకు, ముఖ్యమంత్రి గారి మాటలకు ఎక్కడ కూడా పొంతన లేదు. ఏ విధంగా చూసుకున్నా కూడా రైతులను నట్టేట ముంచడానికి వేసిన ఒక దుర్మార్గమైన కుట్ర లెక్కనగా కనబడుతున్నది. మరి నష్టపోయిన రైతులే రేవంత్ రెడ్డి గారి మీద తిరగబడాలి.